నమస్తే, Bharat today Telugu news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆత్మీయ సమ్మేళనంకి వచ్చిన కేంద్ర మంత్రి బండి సంజయ్కి బైక్ ర్యాలీతో స్వాగతం పలికిన బీజేపీ నాయకులు. సిరిసిల్ల జిల్లాలో బీజేపీ ఆత్మీయ సమ్మేళనానికి వేలాదిగా తరలివచ్చిన కార్యకర్తలు, వేలాది మందితో ర్యాలీ నిర్వహించిన బీజేపీ జిల్లా నాయకులు ఎన్టీఆర్ కోట్ల నీలం కాసు పేర్లను తొలగించే దమ్ముందా? దమ్ముంటే సీఎం నా సవాల్పై స్పందించాలి. పొట్టి శ్రీరాములు చేసిన తప్పేంది? ఆయన దేశభక్తుడు, స్వతంత్రం కోసం అనేకసార్లు జైలుకు పోయినోడు, హరిజనులను ఆలయాల్లోకి ప్రవేశం కల్పించాలని పోరాడిన వ్యక్తి. అట్లాంటి దేశభక్తుడిని అవమానిస్తారా? కాంగ్రెస్ దళిత వ్యతిరేకి, ఆర్యవైశ్య వ్యతిరేకి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని ఆ పార్టీ నాయకులే ఓడించారు. బీజేపీ అభ్యర్థిని కార్యకర్తలే గెలిపించుకున్నారు. ఇదే విషయం నరేందర్ రెడ్డికి చెప్పినా రాబోయేది బీజేపీ ప్రభుత్వమే. స్థానిక ఎన్నికల్లో కార్యకర్తలను గెలిపించే బాధ్యత తీసుకుంటాం. కష్టపడే కార్యకర్తలకు టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటాం. telangana ను కాంగ్రెస్ శ్రీలంకలా మారుస్తోంది. ఈ రాష్ట్రంలో అరాచక అవినీతి పాలన కొనసాగుతుంది. పదిహేను నెలల్లోనే లక్షన్నర కోట్ల అప్పు చేసి ప్రజలపై భారం మోపుతోంది. రాష్ట్రంపై పది లక్షల కోట్ల అప్పు భారం మోపుతున్నారు.
ఇక్కడ యువరాజుకు తెలియకుండానే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా? జరుగుతుందా? ఇలా ఫోన్ ట్యాపింగ్ చేసిన వ్యక్తులు జైలుకు పోయే సందర్భంలో ఏం చెప్పారు? మాకు పెద్ద ఆయన kcr చెప్తేనే ఫోన్ ట్యాపింగ్ చేస్తామని చెప్పారు. అన్నప్పుడు kcr మీద కేసు పెట్టాలా లేదా? ఒక్క నోటీస్ ఇవ్వలే ఇంతవరకు, ఒక్క నోటీస్. ఆ దొంగలు పారిపోయారు. ఎప్పుడు పారిపోయారు? revanth reddy గారు ముఖ్యమంత్రి అయినాకనే revanth reddy గారు కళ్ళ ముందే పారిపోయారు విదేశాలకు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకనే దొంగలు పారిపోయారు. ఇప్పుడు మనం పట్టుకురామట, వాళ్ళకు పారిపోకూడదు, మనం పట్టుకురామంటే మన బాగా చేస్తారు కాబట్టి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక నోటీస్ చేయలే, అరెస్ట్ చేయరు. కాళేశ్వరం కేసులో ఒక నోటీస్ చేయరు, అరెస్ట్ చేయరు. డ్రగ్స్ కేసులో ఒక నోటీస్ చేయరు, అరెస్ట్ చేయరు. ఇలా విద్యుత్ కొనుగోలు విషయంలో కనీసం kcr విచారణ విలువరు, ఎంక్వైరీ క్లోజ్. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చి నాలుగు నెలల ఎంక్వైరీ రిపోర్ట్ ఏమైందో ఇంకా తెలియదు. దాని మీద నోటీస్ లేరు. ఫామ్ హౌస్ కేసులో నోటీస్ లేరు. ఇన్ని కేసులు ఐదారు ఈ ఫార్ములా కాలేజ్ దాని మీద కేసులు లేవు. ఇప్పటికే ఐదారు కేసులు ఇలా revanth reddy గారి చేతిలో ఉన్నాయి. దాని మీద ఒక్క నోటీసు kcr కుటుంబానికి ఇచ్చిందా? ఒక్క కేసు వాళ్ళ మీద పెట్టిందా? ఎందుకు పెడతారంటే ఇద్దరు ఒకటే, ఢిల్లీలో దోస్తాని గల్లీలో కొట్టారు. నరేంద్ర మోడీ గారు పైసలు ఇస్తేనే అమలు చేస్తావా? ఎవరిని అడిగి హామీ ఇచ్చినావు? ఎవరిని అడిగి హామీ ఇచ్చినావు? ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఇలా గ్రామాల్లో నిధులు ఇస్తున్నాయి. మనం ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు అదే తీర్పు ఇవ్వబోతున్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇలా మా గ్రామానికి సడక్ యోజన ద్వారా రోడ్లు వచ్చినాయి, మా గ్రామానికి ప్రకృతి వనం వచ్చింది నరేంద్ర మోడీ గారి పైసలతోనే, మా గ్రామంలో టాయిలెట్స్ కట్టింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే, మా గ్రామంలో శ్మశాన వాటిక కట్టింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే, మా గ్రామంలో పేదలకు బియ్యం వచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే, మా గ్రామంలో సిలిండర్లు ఇచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే, మా గ్రామంలో లైట్లు వచ్చినాయి ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే. మా గ్రామంలో ఇంతో అంతో అభివృద్ధి జరిగిందంటే కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వల్లనే. కాబట్టి మేము గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను మాత్రమే గెలిపిస్తామని చెప్పి ఇలా గ్రామాల్లో కార్యకర్తలు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టే ఇలా స్థానిక సంస్థలు ఎన్నికలు జరపడానికి కాంగ్రెస్ పార్టీ భయపడుతున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ గ్రామంలో రోడ్లు వేయించిందా, మోర్లు కట్టించిందా, ఓ చెట్టు నాటిందా, బియ్యం ఇస్తుందా, పెన్షన్ ఇస్తుందా, ఒక రేషన్ కార్డు అన్న ఇచ్చిందా? ఏమి ఇవ్వకుండా ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది? కేంద్రం ఏమి ఇచ్చిందంటే చెప్తున్నాం, బాధ్యత చెప్తున్నాం ఏమి ఇచ్చిందో. ఇలా రాష్ట్రం ఏమి ఇచ్చిందంటే చెప్పలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కిషన్ రెడ్డి గారు సవాల్ చేసిన, నేను సవాల్ చేసిన, కేంద్రము telangana రాష్ట్రానికి ఏమిచ్చిందో చర్చకు సిద్ధమని చెప్పి కిషన్ రెడ్డి చెప్పారు. మరి telangana రాష్ట్రం ఏమిచ్చిందో గ్రామాల వారిగా, మండలాల వారిగా, జిల్లాల వారిగా చెప్పడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమా? ఆ సవాళ్ళను సవాల్ చేస్తే ఇలా కాంగ్రెస్ పార్టీ అన్ని మూసుకొని పోయి ప్రతిసారి కేంద్రం ఇస్తలేదు, కేంద్రం అన్ని కేంద్రం ఇచ్చాక నువ్వేం చేసేది అంటున్నాను. నువ్వు ఇంట్లో కూర్చో, మేము తీసుకొస్తాం, మేము పాలిస్తాం, మేము telangana రాష్ట్రాన్ని. ఇలా పక్క రాష్ట్రం andhrapradesh పైసలు ఇస్తున్నాం, telangana కు పైసలు ఇస్తున్నాం, బీహార్కు పైసలు ఇస్తున్నాం, ఒరిస్సాకు పైసలు ఇస్తున్నాం, మా పాలన లేని కర్ణాటక కూడా ఇస్తున్నాం, హిమాచల్ కూడా ఇస్తున్నాం. ఎక్కడైనా ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము ఈ పార్టీ ఆ పార్టీ అని సంబంధం లేకుండా అన్ని రాష్ట్రాలను సమానంగా చూసేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చేస్తూనే దేశం అభివృద్ధి చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో గ్రామాల వారీగా కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలను, కాంగ్రెస్ పార్టీ ఏదైతే బదనాం చేస్తుందో బీజేపీని, నరేంద్ర మోడీ గారిని, దానికి వ్యతిరేకంగా మన గ్రామాల వారీగా మనం ప్రచారం చేయాల్సిన బాధ్యత ఉన్నది. తప్పకుండా డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాం మీకు. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏ గ్రామానికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏమేమి నిధులు ఇచ్చిందో పూర్తి డీటెయిల్ రిపోర్ట్ ప్రతి గ్రామానికి ఇస్తాం. రాష్ట్ర పార్టీ నుంచి ప్రతి గ్రామానికి ఇస్తాం, ప్రతి గ్రామంలో పోస్టర్లు వేస్తాం, ప్రతి గ్రామంలో ఫ్లెక్సీలు కట్టిస్తాం, ప్రతి గ్రామంలో కరపత్రాలు కొట్టిస్తాం. అదే ప్రచారస్త్రంగా మారుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ గుణపాఠం చెప్తాం. గతంలో మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా అన్న రెండు పార్టీలు ఒకటే అయినా రెండు పార్టీలు ఒకటే. మీరు ఆలోచించండి. కాళేశ్వరం కేసులు ఇదే revanth reddy గారు ఏమన్నారు, మా ప్రభుత్వం రాని స్వాతంత్రం వచ్చేదని చెప్పి చెప్పారు. గాంధీ మహాత్ముడు చెప్పిండు. అటువంటి గొప్ప వ్యక్తి, మరి అటువంటి గొప్ప వ్యక్తి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పొట్టి శ్రీరాములు గారి పేరుంటే ఆయన ఆంధ్ర రాయలసీమ అని చెప్పి మన రాష్ట్ర సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాడు. నిజంగా సురవరం ప్రతాప్ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప రచయిత. నిజంగా ఆయన ఎక్కడున్నా ఆయనే బాధపడతాడు. revanth reddy గారి నిర్ణయం నా పేరు పెడతారా అని చెప్పి ఆయనే బాధపడతాడు. నేను ఏమంటున్నా revanth reddy గారిని, మనం అంత అంటున్నాం కదా, ఎన్టీ రామారావు చాలా గొప్ప వ్యక్తి. మరి ఎన్టీ రామారావు రాయలసీమ ఆంధ్ర రాయలసీమ సంబంధించిన వ్యక్తి, మరి ఎన్టీ రామారావు పేరు తీసేస్తావా? కాసు బ్రహ్మానంద రెడ్డి ఆంధ్ర సంబంధించిన వ్యక్తి, ఆయన స్టేట్ ఆయన పేరు తీసేస్తావా? నీలం సంజీవ రెడ్డి గారు telangana వ్యతిరేకి కాదు, telangana ఉద్యమం లేదు ఆ సమయంలో. ఆయన మహా మద్రాసులో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని వేరు చేయాలని మాత్రమే చెప్పాడు. ఇవాళ అటువంటి గొప్ప వ్యక్తి అలా ఆర్య వైశ్యులకే కాదు, ఆర్య ఆర్య వైశ్యులు ఆరాధ్య దైవంగా భావించినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఒక స్వాతంత్ర సమర యోధుడు, స్వాతంత్రం కోసం జైలుపోయిన వ్యక్తి. మన హిందూ సమాజం, ఆర్యవైశ్య సమాజం కానీ ప్రతి భారతీయుడు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంత ఘోరం అన్న అని ఆయన అనుకుంటే ఒకటి, ఆయన అనుకుంటే ఒకటి. అసలు ఆయన పద్ధతి ఎట్లా నాకు అర్థం కాదు. revanth reddy గారి పాలసీ ఏంది, నీ ఆలోచన ఏంది? కాబట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆర్య వైశ్యులను, హరిజనులను ఇది అవమానించినట్టే. ఇవాళ నీకు దమ్ముంటే నేను చేసిన సవాలు స్వీకరించే దమ్ము నీకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితి మంచిగా స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్ర సమరయోధులను గుర్తించాలి. అన్న వ్యక్తి ఏ రాష్ట్రమా, ఏ ఈ రాష్ట్రం కూడా, ఆ రాష్ట్రం కూడా, ఈ కులం కూడా, ఆ కులం కూడా ముఖ్యం కాదు. ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ ధర్మం కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేసారో వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని రాబోతులకు స్ఫూర్తిగా ఉండాలని చెప్పి విగ్రహాలు పెడతాం. వాళ్ళ చరిత్ర చెప్పుకుంటాం మనం, పుస్తకాల వాళ్ళ పాఠ్యాంశాలుగా చేస్తాం మనం. ఇది చరిత్ర, ఇది సంస్కారం అంటారు దీన్ని. కానీ ఆ రాష్ట్రం పైన, ఈ దేశం పైన, ఈ కులం పైన, ఆ కులం పైన వీళ్ళ చరిత్ర ఉంచనీయమని చెప్పి స్వాతంత్ర సమర చరిత్రను తిరుమల చేస్తా అంటే ఇలా యథారాజ తదనుగుణ రాహుల్ గాంధీ ఏం చేస్తాడు? ఆ యూరోపేడు యూరోప్ ఏం చెప్పిండు? యూరప్ దేశం అట మన దేశంలో వ్యవహార వ్యవహారంలో వాళ్ళు ఇన్వాల్వ్ కావాలట. మీరు మా దేశంలో వ్యవహారంలో కూడా మీరు రండి, మీరు జోక్యం చేసుకోని చెప్పి రాహుల్ గాంధీ ఆడ చెప్తాడు. అంటే కాంగ్రెస్ పార్టీ విధి విధానం అర్థం చేసుకోవాలి. మరి ఈ telangana రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యమైన పాలన ఉంటుంది. మన విషయానికి వస్తే గోపి గోపి గారు జిల్లా అధ్యక్షులు అయిన తర్వాత ఆ రోజు నాకు వచ్చి కలిసి నేను నేనైతే ఏ గ్రూప్ కాదన్నా, నాది నరేంద్ర మోడీ గ్రూపు, నాది బీజేపీ గ్రూప్. నాది ఇక్కడ అందరం కూడా ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసి మీరు, నాకు ఇవాళ పొద్దున్నే నరేంద్ర రెడ్డి గారు కలిసిండ్రు, ఆల్మోస్ట్ నరేంద్ర గారు పొద్దున్నే నాకు కలిసిండ్రు. నేను చెప్పిన గుళ్ళే కలిసి నాకు చెప్పిన, అన్నా నేను మీ నాయకుడు ఓడగొట్టిర్రు, మమ్మల్ని మా కార్యకర్తలు గెలిపించిన అని చెప్పిన. నిన్ను మీ నాయకుడు ఓడగొట్టిర్రు, మమ్మల్ని మాత్రం మా కార్యకర్తలు ఎమ్మెల్సీలో గెలిపించింది. అవునా కాదా? ఏం పని చేసిండ్రు అన్న కార్యకర్తలు? పచ్చీస్ ప్రభారి పచాస్ ప్రభారి పేరుతోని ఒక్కొక్క కార్యకర్త గడ్డలు మీసాలు వేసుకొని పదిహేను ఇరవై రోజులు దుమ్ము దుమ్ము పనిచేసిన. పోలింగ్ రోజు పోలింగ్ రోజు ఒక్కొక్క బూత్ దగ్గర కార్యకర్తల సంఖ్య చూస్తే కాంగ్రెస్ వాళ్ళు బెబ్బరెత్తిపోయారు. ఇక బీఆర్ఎస్ అడ్రస్ లేదు, ఉన్నదా బీఆర్ఎస్? ఇక్కడ ఉన్న యువరాజు, ఇక్కడ అంటే సిరిసిల్ల గొప్ప వ్యక్తులు, రాజన్న సిరిసిల్లాకి సంబంధించిన వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు. నేను ఏడా మీటింగ్ అని మీ గురించి చెప్తా ఉంటాను నేను. ఎందుకంటే ఆ దరిద్ర పాలనలో, ఆ కుటుంబ పాలనలో ఇవాళ ఎన్ని ఇబ్బందులు పడ్డారు మీరు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు. యువరాజు సిరిసిల్లకు వస్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దాడికి తట్టుకునే దమ్ము లేకుండా ఇలా పోలీసుల ద్వారా హౌస్ అరెస్టులు చేయించి బీజేపీ కార్యకర్తలు కేసులు పెట్టడం దౌర్భాగ్యం ఘటనలు అప్పుడు జరిగినాయి. ఇలా నేను హోంమంత్రి అయినా ఎక్కడైనా మనం అరాచకం చేస్తున్నామా? ఎక్కడైనా ఎవరైనా బెదిరిస్తున్నామన్నా? మనం అప్పుడెట్లున్నామో ఇప్పుడు గట్టే ఉన్నాం. మనకి కొత్తగా ఇవాళ ఇవాళ ఇక్కడ హనుమంత్ ఉన్నాడు, మన మట్టా వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఇలా ఆలపు రవీంద్ర ఉన్నారు, లింగంపల్లి శంకర్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అప్పుడు నక్సలైట్లు ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా చెలరేగుతున్నప్పుడు, హత్యాకాండ చేస్తున్నప్పుడు, దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు, దోచుకుంటున్నప్పుడు కూడా వాళ్ళ వీళ్ళ నక్సలైట్లు వార్నింగ్ ఇచ్చిన వీళ్ళందరికీ. మా హనుమంతన్న విద్యాసాగర్ గారు ఇచ్చంపల్లి యాత్ర చేస్తే లాస్ట్కు బార్డర్లకు పోయి అక్కడ గంగమ్మ మాత విగ్రహం తీసుకుపోయి మా వెంకట హనుమంతన్న తీసుకుపోయి అక్కడ రాత్రిపూట ప్రతిష్ఠిస్తుంటే నక్సలైట్లు వచ్చి బెదిరించారు. కానీ భయపడలే, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను, నేను ఈ గోదావరి మాత విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి వచ్చినా, నన్ను చంపితే చావడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆ రోజు హనుమంతన్న సవాల్ చేసిండు. మట్ట వెంకటేశ్వర పరిస్థితి అదే, ఆడపు రవీంద్ర గారి పరిస్థితి అదే. దాన్ని పక్క పెట్టి పారిపోలే. ఆ రోజు వాళ్ళు కొట్లాడారు, ఈ రోజు నక్సల కంటే డేంజర్ ఈ బీఆర్ఎస్ అంత ఘోరంగా పరిస్థితి పాలన సాగింది. ఇలా అప్పుడు ఐదుగురు దోసుకున్నారు, kcr కుటుంబంలో ఐదుగురు దోసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఇప్పుడు ఐదుగురు మంత్రులు దోసుకున్నారు. అప్పుడు ఐదుగురే, ఈ ఇప్పుడు ఐదుగురే. కాబట్టి ఇవాళ బాధ్యత గెలిపించే బాధ్యత ఈ వేదిక మీద అందరిది, ఒక్కరి కాదు అందరిది. మీ అందరినీ గెలిపించాల్సిన బాధ్యత మాది. మీకు తెలుసు భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీ ఎట్లుంటుందో తెలుసు.